Hi friends, welcome to Sri Pujya Designs. ఈ రోజు కలెక్షన్స్ లో వచ్చేసి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. వాటితో పాటు కొన్ని లెహంగాస్ కూడా ఉన్నాయండి, చూపిస్తాను మీకు. స్కిప్ చేయకుండా వీడియోలోకి వచ్చేసేయండి. ఇది చూడండి, సాఫ్ట్ పట్టు శారీస్, చాలా సాఫ్ట్ గా ఉంటుంది. క్లాత్ అయితే స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుందండి. అసలు వెయిట్ అయితే లేవండి. ఈ టైం వచ్చిన శారీస్ మాత్రం చాలా స్మూత్ గా ఉన్నాయి, లైట్ వెయిట్ ఉంది. మనకి త్రీ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ మాత్రమే ఉంది. చూడండి, శారీ అంతా ఇలా వచ్చేస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి ఇట్లా రిచ్ లుక్ వచ్చేస్తుంది మనకి. సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది, మీటర్ బాబు పైన వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బార్డర్ వచ్చేసింది బుట్టి డిజైన్ తో. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలా ఫ్లవర్ డిజైన్ తో హైలైట్ ఇచ్చారు. పై వైపు వచ్చి మీడియం సైజ్ స్మాల్ బార్డర్ వచ్చిందండి. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి ఇట్లా గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చింది. అది కూడా మ్యాంగో డిజైన్ వచ్చింది. చాలా బాగుంది శారీ. మంచి మనకి ఇదేంటంటే కొంచెం orange and yellow mixed colour, gold mixed లాగా వచ్చిందండి కలర్ అయితే. దీనికి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. చాలా బాగుంది శారీ. మెయిన్ గా చెప్పేది ఏంటంటే స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్ ఉందండి. లాస్ట్ టైం కన్నా కూడా ఇప్పుడు వచ్చిన శారీస్ ఇంకా కొంచెం లైట్ వెయిట్ గా ఉన్నాయి, చాలా బాగున్నాయి, స్మూత్ గానే ఉంది. ఇంట్లోనే నార్మల్ వాష్ చేసుకోవచ్చు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చూడండి, స్టార్టింగ్ లో కొంచెం మాత్రం ఇట్లా బుట్టి డిజైన్ తో వచ్చేస్తుంది. తర్వాత అంతా ఇలా డిజైన్ స్టార్ట్ అయిపోతుంది. ఈ విధంగా ఉంటుంది మనకి శారీ అయితే. ఇది ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మంచి హెవీ బార్డర్ వస్తుంది, లుక్ చాలా బాగుంటుంది. బార్డర్ వల్ల మంచి ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంది. థర్టీన్ నైన్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ పదమూడు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టైటిల్లో ఏదైతే నెంబర్ ఇస్తున్నామో అదే నెంబర్ ఉంటుంది. ఫోన్పే అండ్ గూగుల్ పే రెండు కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. వాట్సాప్ నెంబర్ కూడా సేమ్ ఉంటుంది. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది. ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేయడానికి ట్రై చేయండి. మేము పెట్టే ప్రతి షార్ట్ కానీ వీడియో కానీ లైక్ కానీ లైక్ చేసి లైక్ నెంబర్ ఎంటర్ చేసి శారీస్ గురించిన కామెంట్ కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీక్లీ వన్స్ ర్యాండమ్గా పిక్ చేసి ఎవరు విన్ అయితే వాళ్ళకి మంచి మంచి శారీస్ ఫ్రీ గిఫ్ట్గా పంపిస్తాం. ఇది చూడండి, పళ్ళు వచ్చేటప్పుడు మనకి ఇట్లా వచ్చేసింది ఫ్లవర్ డిజైన్తో. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా వచ్చేసిందండి. మంచి ఫ్లవర్ డిజైన్తో చాలా బాగుంది. పై వైపు వచ్చి చిన్న బార్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేసి మనకి బ్లూ కలర్ కాంబినేషన్తో వచ్చింది. ఈ శారీ అంతా green colour with gold colour తో మనకి బాగా ఏంటంటే బ్రైట్ గా కనిపిస్తుంది శారీ అయితే. లుక్ చాలా బాగుంటుంది, గ్రాండ్ గా కనిపిస్తుందండి. గోల్డ్ కలర్ అటు మిక్స్ అవ్వడం వల్ల కొంచెం. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి చూడండి, ఇట్లా గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చేసి కింద మళ్ళీ అంత డిజైన్ వచ్చేసింది with mango and flower design స్టైల్లో వచ్చేసింది. చాలా బాగుంది శారీ అయితే, స్మూత్ గా ఉందండి క్లాత్ అయితే, లైట్ వెయిట్ వచ్చేసింది ఈ శారీస్ అయితే. ఇంట్లో నార్మల్ వాష్ చేసుకోవచ్చు, హ్యాండ్ వాష్ చేసుకోండి, షాంపూ వాష్ సరిపోతుంది. ఇలా వస్తుంది శారీ అంతా. స్టార్టింగ్ కొంచెం వచ్చేసి మనకి ఫ్లవర్ డిజైన్ వస్తుంది, శారీ కలర్ లోనే వస్తుంది. ఇది పళ్ళు వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి సేమ్ శారీ కలర్ లోనే వస్తుంది. మనకి ఇది వద్దంటే మన దగ్గర ఉన్న బ్లౌజెస్ ప్యారప్ చేసుకోవచ్చు, వర్క్ బ్లౌజెస్. బ్లౌజ్ చూడండి, సేమ్ శారీ కలర్ లోనే వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి లెంత్ బార్డర్ వచ్చేసింది ఈ విధంగా. బోత్ సైడ్స్ వచ్చింది, చిన్న బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి లెంత్ బార్డర్ రెండు వస్తాయండి బ్లౌజెస్ కి అయితే. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. థర్టీన్ నైన్టీ ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. థర్టీన్ నైన్టీ ఫ్రీ షిప్పింగ్, పదమూడు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. టైటిల్లో ఏదైతే నెంబర్ ఇస్తున్నామో అదే నెంబర్ ఫోన్ పే ఉంటుంది, గూగుల్ పే ఉంటుంది, వాట్సాప్ నెంబర్ కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి చూడండి, మనకి మంచి నావీ బ్లూ కలర్, నావీ బ్లూకి స్కై బ్లూ కలర్ లో వచ్చేసింది బ్లౌజ్ అయితే. శారీస్ అయితే షిఫాన్ జార్జెట్ లో మంచి ప్రీమియం క్వాలిటీ శారీస్ అండి. ఇలా వస్తుంది శారీ అంతా మనకి చక్కగా. టాప్ సైడ్ వచ్చేటప్పటికి ఫ్లవర్ డిజైన్ తో ఈ విధంగా వస్తుంది. ఇదంతా థ్రెడ్ వర్క్ అండి, ప్రింట్ కాదు, థ్రెడ్ వర్క్ వస్తుంది. డ్రామా చూడండి, ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుంది మనకి, ప్రింట్ కాదండి, థ్రెడ్ వర్క్. నేను మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను, మన వాళ్ళకి డౌట్ లేకుండా ఉంటుంది. చూడండి, ఇదంతా ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది, ప్రింట్ కాదు ఇది. హ్యాండ్ వాష్ చేసుకోండి, కాకపోతే థ్రెడ్ వర్క్ కాబట్టి ఇలా వస్తుంది శారీ అంతా. నావీ బ్లూ వస్తుంది మనకి. పళ్ళు ఇంకా సపరేట్ ఏమి రాదు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలా డిజైన్ వస్తుంది. స్టార్టింగ్ మాత్రం ఒక పావు మీటర్ అట్లా ప్లెయిన్ వస్తుందండి. ఇది చూడండి, మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి సేమ్ మనకి ఇక్కడ ఈ డిజైన్ లో బాటమ్ సైడ్ ఉన్న డిజైన్ లో ఏ కలర్ అవుతుందో అదే కలర్ తో బ్లౌజ్ ఇచ్చేసారు. స్కై బ్లూ కలర్ లో ఈ విధంగా వచ్చేసింది. ఇది బ్లౌజ్ వస్తుంది మనకి. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బర్డ్ డిజైన్ వచ్చేస్తుంది. ఇలా వస్తుంది బాడీ పార్ట్ అంతా కూడా మనకి శారీలో ఏదైతే ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసారో అదే ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఇలా మీటర్ వరకు వచ్చిందండి బ్లౌజ్ అయితే. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లోనే. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఇట్లా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఫస్ట్ నేను చూపించింది బర్డ్ డిజైన్. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి నేను చూపించేది క్రేన్ డిజైన్స్ అండి. ఇవి క్రేన్ డిజైన్ కూడా మంచి ట్రెండింగ్ లో ఉన్న శారీస్ ఇవైతే. షిఫాన్ జార్జెట్ వస్తుంది, ప్యూర్ జార్జెట్ అయితే కాదు, వాషబుల్లా కాదనే విషయం కూడా మెన్షన్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా చూడండి వీడియోని అయితే ఫస్ట్. ఇది చూడండి, మనకి ఇలా వచ్చేసింది. పళ్ళుకి వచ్చేటప్పటికి హెవీగా వచ్చేస్తుంది డిజైన్ అయితే, థ్రెడ్ వర్క్ ఏనండి ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుంది. పై వైపు వచ్చేసి చిన్న చిన్న డిజైన్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి పెద్ద డిజైన్, బిగ్ బార్డర్ డిజైన్ లాగా వస్తుంది మనకి. ఇలా స్టార్టింగ్ వస్తుంది. పళ్ళుకి వచ్చేటప్పటికి హెవీగా ఈ విధంగా వస్తుంది. ఈ గ్రీన్ కి మనకి డార్క్ బాటిల్ గ్రీన్ వచ్చింది బ్లౌజ్ వచ్చేటప్పటికి. ఇలా వచ్చేసింది బ్లౌజ్. ఇక్కడ మనకి హ్యాండ్స్ పర్పస్ వచ్చేసి ఇక్కడ శారీలో ఏదైతే డిజైన్ ఇచ్చారో ఆ డిజైన్ తో హైలైట్ అయిపోతుంది బ్లౌజ్. ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. Only five fifty free shipping. తక్కువ ప్రైస్లో వచ్చిన మంచి పార్టీ వేర్ కలెక్షన్ ఇవి. ఈ ప్రైజెస్లో ఎవరైనా వే చూస్తుంటే కనుక మిస్ చేసుకోవద్దు. ఈ టైప్ ఆఫ్ శారీస్ వేర్ చేస్తే చాలా బాగుంటాయి ఈ శారీస్. ఇది చూడండి, ఇది ఒక కలర్ వచ్చింది మనకి పీచ్ కలర్ లో కాంబినేషన్ తో మెరూన్ కలర్ బ్లౌజ్ తో ఇలా వచ్చేసింది మనకి. స్మూత్ గానే ఉంటుందండి క్లాత్ అయితే, రఫ్ గా ఉండదు, స్టిఫ్ గా అసలు ఉండదు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది, ఈ విధంగా ఉంటుంది. మెరూన్ కలర్ బ్లౌజెస్ తో వచ్చింది. ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. సిఓడి ఆప్షన్ ఉండదు. టైటిల్లో ఉన్న నెంబర్ ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఇది చూడండి, మనకి రష్యన్ సిల్క్ శారీస్ లో ఈ కొన్ని కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఇవి వచ్చేసి ఆఫర్ ప్రైస్ లో పెడుతున్నాము. ఇలా బోత్ సైడ్స్ వచ్చేసి బార్డర్స్ వచ్చేసి బాటమ్ సైడ్ మిగిలిన పార్ట్ అంతా కూడా మనకి బాడీ పార్ట్ అంతా లైన్స్ డిజైన్ తో ఈ విధంగా వస్తుంది. క్లాత్ అయితే లైట్ వెయిట్ ఉంటుంది. ఫస్ట్ టైం డ్రై వాష్ చూడండి, నెక్స్ట్ టైం నుంచి షాంపూ వాష్ చేసుకోండి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ కాంట్రాస్ట్ వస్తాయండి ఈ శారీస్కి. లైట్ వెయిట్ లోనే ఉంటాయి శారీస్ అయితే. ఇది చూడండి, రష్యన్ సిల్క్ శారీస్ అండి ఇవి. బ్లౌజ్ వచ్చేసి ఇంత బ్లౌజ్ వచ్చేస్తుంది మనకి.
ఇది బ్లౌజ్ వస్తుంది. సేమ్ పళ్ళు ఎట్లా వస్తుందో బ్లౌజ్ కూడా అట్లాగే వస్తుంది మనకి లైన్స్ డిజైన్ తో పాటు. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ ఫ్లవర్ డిజైన్ తో ఈ విధంగా వచ్చేసింది. వీటి ప్రైస్ వచ్చి eight double nine free shipping అండి. Eight double nine free shipping. ఆఫర్లో ఉన్నాయి, కొన్ని కలర్స్ మాత్రమే ఉన్నాయి, ఆఫర్లో పెట్టాము. Eight double nine free shipping లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మార్ష్ మెలో ఫ్యాబ్రిక్ అండి. ఇది మార్ష్ మెలో ఫ్యాబ్రిక్ ఇలా ఉంది. ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చింది. పై వైపు వచ్చి చిన్న బార్డర్ వచ్చింది, బాటమ్ సైడ్ వచ్చి మీడియం సైజ్ వచ్చేసింది. శారీ అంతా ఇలా మ్యాంగో డిజైన్ తో వచ్చింది. ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా కాంట్రాస్ట్ వచ్చేసింది మనకి. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. శారీ అయితే చాలా స్మూత్ గా లైట్ వెయిట్ ఉంటుంది. మిషన్ వాష్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. మొత్తం వీవింగ్ కాబట్టి. ఇది చూడండి, మనకి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ లోనే వచ్చింది. బార్డర్ లో వచ్చిన కలర్ పళ్ళు ఇచ్చేసారు. విత్ బాందిని డిజైన్ స్టైల్లో వచ్చింది. చాలా బాగుంది. క్లాత్ అయితే స్మూత్ గా లైట్ వెయిట్ గా ఉంటుంది. ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. Only six fifty free shipping. Next వచ్చి ఇది చూడండి, పదమూడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉంది. ఇది కూడా ఆఫర్ లోనే ఉందండి. ఫోర్ ఫోర్టీన్ హండ్రెడ్ ఎబోనే సేల్ చేసాం ఈ శారీస్. సింగిల్ కలర్ మాత్రమే ఉంది. పదమూడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ కలర్ లో వచ్చేసింది మనకి పింక్ వచ్చింది. పింక్ కి బ్లూ కలర్ కాంబినేషన్ డిఫరెంట్ గా వచ్చింది. బెనారస్ జార్జెట్ శారీస్ అండి. చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ ఉంటుంది. మనకి పై వైపు వచ్చి చిన్న బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చి మీడియం సైజ్ వీవింగ్ బార్డర్ అండి. ఇదంతా వీవింగ్ వస్తుంది మనకి. ఇదంతా చాలా స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. క్లాత్ అయితే స్మూత్ గా ఉంటుంది. మొత్తం బాందిని డిజైన్ స్టైల్లో వచ్చేసింది. దాంతో పాటు హెవీగా ఇక్కడ మనకి మ్యాంగో డిజైన్ స్టైల్లో ఇచ్చేసారండి. హెవీగా రిచ్ గా కనిపిస్తుంది శారీ అయితే, చాలా రిచ్ గా ఉంటుంది. ఇది చూడండి, మనకి ఇక్కడ స్టార్టింగ్ వచ్చేసి కొంచెం ఏంటంటే ఒక హాఫ్ మీటర్ వరకు మాత్రం ఇట్లా ఇచ్చేసారు. లైన్స్ ప్యాటర్న్ ఇచ్చేసారండి. శారీ కలర్ లోనే లైన్స్ డిజైన్ ఇచ్చేసారు. బ్లౌజ్ అండ్ పళ్ళు రెండు సేమ్ కాంట్రాస్ట్ వచ్చేస్తే బ్లౌజ్ చూడండి, వన్ అండ్ హాఫ్ మీటర్ ఉంది బ్లౌజ్ అయితే, మీటర్న్నర వరకు ఉందండి. విత్ బుటీ డిజైన్ కూడా వచ్చేసింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి మళ్ళీ బోత్ సైడ్స్ ఇక్కడ మనకి ఇదంతా కూడా హ్యాండ్స్ పర్పస్ బార్డర్ వచ్చేసింది చూడండి. ఈ విధంగా క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్ ఉంటుంది. పళ్ళు చూడండి ఎంత రిచ్ గా ఉందో పళ్ళు. సింగిల్ కలర్ మాత్రమే ఉంది, అందుకని ఈ ప్రైస్ అండి. యాక్చువల్ గా అయితే అసలు ఈ ప్రైజెస్ రావు. క్లాత్ చాలా బాగుంది. పళ్ళు చూడండి ఎంత రిచ్ గా ఉందో, హెవీగా కనిపిస్తుంది మనకి. వేర్ చేసినా కూడా లుక్ కూడా చాలా బాగుంటుంది. ఓన్లీ పదమూడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. Thirteen fifty free shipping, thirteen fifty free shipping లో ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకుని చూడండి. మొత్తం ఫాలింగ్ ఉంటుంది క్లాత్, రఫ్ గా స్టిఫ్ గా అనేది లేదండి. చాలా స్మూత్ గా ఉంటుంది. ఇంట్లోనే షాంపూ వాష్ చేసుకోవచ్చు, మెయింటెనెన్స్ కూడా అవసరం లేదు. పదమూడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉంది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ సర్వీస్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్ లోనే ఉంటాయి. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇవి చూడండి, మనకి డోలాలోనే క్లాత్ అయితే చాలా బాగుంటుంది, సాఫ్ట్ గా ఉంటుంది. ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా వచ్చింది మనకి. కాంట్రాస్ట్ కలర్ లో ఏదైతే ఉందో అదే కలర్ లో వచ్చేసింది. విత్ బుటీ డిజైన్ స్టైల్లో ఈ విధంగా వచ్చేసింది. చెక్స్ ప్యాటర్న్ ఉంటుంది శారీ అంతా. ఇదంతా పళ్ళు వచ్చేస్తుంది, పోచంపల్లి స్టైల్లో వచ్చేస్తుంది పళ్ళు. చెక్స్ ప్యాటర్న్ వస్తుంది శారీ అంతా కూడా చెక్స్ ప్యాటర్న్ తో హైలైట్ గా ఉంటుంది. ఈ విధంగా ఉంది మనకి ఫ్లవర్ డిజైన్ కలంకారీ ప్యాటర్న్ తో వచ్చేస్తుంది. చెక్స్ ప్యాటర్న్ తో పాటు మళ్ళీ మనకి కలంకారీ డిజైన్ కూడా హైలైట్ గా ఉంటుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చేస్తుంది, విత్ మ్యాంగో డిజైన్ తో వస్తుంది. ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. మొత్తం వీవింగ్ వస్తుంది, మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. డైలీ వేర్ కి, ఆఫీస్ వేర్ కి బాగా సెట్ అయిపోయింది. ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ కూడా వన్ మీటర్ పైన వచ్చింది, హెల్దీగా ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది. ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇవాళ లెహంగాస్ కలెక్షన్ ఉన్నాయండి. ఒక ఫోర్ are five ఉన్నాయి, చూపిస్తాను నేను మీకు లెహంగాస్. చూడండి, మనకి పోచంపల్లి స్టైల్లో ఈ విధంగా వచ్చేసింది లెహంగా అంతా కూడా. నావీ బ్లూ వచ్చింది మనకి. సెమీ స్టిచ్డ్ లెహంగాస్ అండి. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి ఈ విధంగా బిగ్ బార్డర్ వచ్చేసింది, ఫిఫ్టీన్ ఇంచెస్ వరకు వచ్చింది. పోచంపల్లి స్టైల్ వచ్చేసింది lehenga. Top side and bottom side కూడా సేమ్ స్టైల్ వచ్చేసింది. సెమీ స్టిచ్డ్ అండి. ఫ్రీ సైజ్, ఇవన్నీ కూడా ఫ్రీ సైజ్ లో వచ్చింది. ఇన్నర్ సైడ్ అంతా లే ఇది లైనింగ్ ఉంటుంది మనకి. ఇలా వచ్చేసింది మొత్తం లెహంగా అంతా కూడా డిజైన్ కనిపించింది. ఇది చూడండి, మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ కలర్ ఏదైతే ఉందో బాటమ్ సైడ్ మనకి అదే అదే కలర్ లో బ్లౌజ్ వచ్చేస్తుంది. ఈ విధంగా ఉంటుంది మనకి బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ కలర్ వచ్చేస్తుంది, విత్ బుటీ డిజైన్ తో వచ్చేస్తుంది. మనకు వద్దంటే మన దగ్గర ఉన్న బ్లౌజెస్ ఏదైనా ప్యారప్ చేసుకోవచ్చు, అది కూడా బాగుంటాయి. ఇలా వస్తుంది బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది చూడండి, ఓని వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ కలర్ వస్తుంది. ఇది కూడా పోచంపల్లి స్టైల్లోనే వచ్చేసింది మనకి. రెడ్ కలర్ కాంబినేషన్ తో ఈ విధంగా వచ్చింది, మంచి హైలైట్ గా ఉంది. ఫాయిల్ ప్రింటెడ్ అండి, ఇవి ఫాయిల్ ప్రింటెడ్ లో వచ్చినాయి. ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Eight fifty free shipping, only eight fifty free shipping అండి. ఇదంతా ఓని వచ్చేస్తుంది మనకి, దుపట్టా వచ్చేస్తుంది ఈ విధంగా. ఇందులో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను నేను. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, ఓన్లీ ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బాటమ్ సైడ్ మనకి పోచంపల్లి స్టైల్ వచ్చేటప్పటికి మంచి డిజైన్ అయితే బాగా కనిపిస్తుంది, ఎలివేట్ అవుతుంది, చాలా బాగుంది. ఇది చూడండి, బాటిల్ గ్రీన్, బాటిల్ గ్రీన్ కూడా రెడ్ కలర్ కాంబినేషన్ తోనే వచ్చేసింది మనకి. ఇలా వచ్చింది బాటిల్ గ్రీన్ అండి. ఇది బాటిల్ గ్రీన్ కూడా రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది, ఈ విధంగా వచ్చింది మనకి. బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్ లోనే ఈ విధంగా వచ్చేసింది.
క్లాత్ అయితే స్మూత్ గానే ఉందండి. క్రష్ వచ్చింది కొంచెం, లెహంగాస్ రావడమే క్రష్ వచ్చింది. క్రష్ లెహంగాస్ ఇవి కొంచెం ప్యాటర్న్ మా ప్యాటర్న్ అట్లా వచ్చింది మనకి. ఇది చూడండి ఇలా వచ్చేసింది పళ్ళు, సారీ ఇది దుపట్టా వచ్చేసరికి ఈ విధంగా వచ్చేసింది. యాజ్ యూజువల్ గానే రెడ్ కలరే. ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. వీటిలో ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. సిఓడి ఆప్షన్ ఉండదు. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ సర్వీస్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్లోనే ఉంటాయి. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. కాల్స్ చేయొద్దండి, దయచేసి కాల్స్ చేయొద్దు, మెసేజెస్ చేయండి. వాట్సాప్లో రిప్లై ఇస్తాము, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాము మేము. ఎనీ డ్యామేజెస్ రిటర్న్ ఉంటుందండి, ఖచ్చితంగా డ్యామేజ్ ఉంటే మాత్రం రిటర్న్ ఉంటుంది, తీసుకుంటాం మేము. ఇది చూడండి ఇలా వస్తుంది మనకి. ఎల్లో కలర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది మనకి, మస్టర్డ్ ఎల్లో వస్తుంది కలర్ అయితే. దీన్ని కూడా రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఈ విధంగా బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇన్నర్ సైడ్ వచ్చేసి లైనింగ్ వచ్చేస్తుంది. సేమ్ దుపట్టా కూడా ఇలానే వస్తుందండి, రెడ్ కలర్ లోనే వస్తుంది. Eight fifty free shipping, eight fifty free shipping అండి. నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్, రెడ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. ఇలా వచ్చింది, రెడ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. క్లాత్ అయితే డోలాలోనే క్రష్ వచ్చింది, క్లాత్ డోలాలోనే క్రష్ వచ్చింది. ఇది వచ్చేటప్పటికి మనకి గ్రీన్ కలర్లో బ్లౌజ్ వచ్చింది అండ్ దుపట్టా కూడా గ్రీన్ కలరే వచ్చేసింది. ఈ విధంగా వచ్చింది దుపట్టా అయితే గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఈ విధంగా ఉంది. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు వరకు చూపించిన లెహంగాస్లో ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక లెహంగా ఉందండి. ఇది చూడండి, ఇలా బాందిని డిజైన్ స్టైల్లో వచ్చేసింది. చాలా క్లాసీ లుక్ వచ్చేస్తాయండి ఇవి అయితే లెహంగాస్. ఇది కూడా ఫాయిల్ ప్రింటెడే, మైకా ప్రింట్ వస్తుంది, తొందరగా పోవడం అనేది ఉండదు. హ్యాండ్ వాష్ చేసుకోవాలి. ఇప్పుడు నేను మనం చూపించిన లెహంగాస్ అయినా ఇదైనా హ్యాండ్ వాష్ చేసుకోవాలండి. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి ఇదంతా బాందిని డిజైన్ స్టైల్ వచ్చింది. ఇది కూడా బాందిని డిజైన్ స్టైల్లోనే వచ్చేసింది, డిఫరెంట్ గా ఉంది. దాంతో పాటు ఇక్కడ మనకి పైపింగ్ కూడా ఇచ్చేసారండి, అందుకని కొంచెం ప్రైజెస్ ఎక్కువ ఉన్నాయి ఇవి. సెమీ స్టిచ్డ్ లెహంగాస్ ఇలా థ్రెడ్స్ కూడా వచ్చేస్తే మనకి నీట్ గా. పింక్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. బ్లౌజ్ కూడా బాందిని డిజైన్ స్టైల్లోనే వచ్చేసింది. దుపట్టా కూడా సేమ్ బాందిని స్టైల్ వచ్చేసింది, చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి మళ్ళీ ఇక్కడ మనకి బాటమ్ సైడ్ ఏదైతే డిజైన్ ఉందో అదే డిజైన్ ఇక్కడ ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా వన్ మీటర్ దగ్గరలో ఉందండి. ప్రింటెడ్ కాబట్టి హ్యాండ్ వాష్ చేసుకోండి. పళ్ళు సారీ ఇది దుపట్టా కూడా చాలా బాగుంది చూడండి. మనకి ఈ విధంగా వచ్చేసింది బాందిని స్టైల్లోనే, చాలా బాగుంది, మంచి రిచ్ గా కనిపిస్తుంది. నైన్ థర్టీ అండి. వీటి ప్రైస్ వచ్చి తొమ్మిది వందల ముప్పై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చూడండి చాలా రిచ్ గా కనిపిస్తుంది మనకి, బాందిని స్టైల్లో వచ్చేసింది. ప్రింటెడే కానీ బాందిని స్టైల్ ఉంది. వేర్ చేస్తే చాలా బాగుంటుంది. ఫోర్ సైడ్స్ వచ్చేసి మనకి ఇట్లా సమోసా పైపింగ్ తో కూడా ఇచ్చేసారు. ఇట్లాగా ఈ విధంగా కూడా ఉంది. దుపట్టాకైతే ఈ విధంగా ఇట్లా ఇచ్చేసారు మనకి. ఫోర్ సైడ్స్ వస్తుంది అది.
వేర్ చేస్తే తెలుస్తాయండి ఇలాంటివి లెహంగాస్ చూడడం కన్నా కూడా. దీనికి కూడా లైనింగ్ వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి సెమీ స్టిచ్డ్, సైజ్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇలా వస్తుంది. నైన్ థర్టీ అండి వీటి ప్రైస్ వచ్చి తొమ్మిది వందల ముప్పై రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. ఇప్పటి వరకు చూపించిన వాటిలో ఎవరికి ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీరు అమౌంట్ పే చేసిన తర్వాత ఆల్మోస్ట్ వన్ ఆర్ టూ డేస్లోనే డిస్పాచ్ చేస్తున్నాం మేము. ఎప్పుడెప్పుడే ట్రై చేస్తున్నామండి పంపించడానికి. ఫెస్టివల్ సీజన్ ఉంది కాబట్టి ట్వంటీ ఫిఫ్త్ అయితే హాలిడే ఉంటుంది. ఆ రోజు ప్యాకింగ్స్ అయ్యే ఉండదు. మా నెక్స్ట్ డే ట్వంటీ సిక్స్త్ మాత్రం డిస్పాచ్ చేస్తాము. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.